సదాశివపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి రైతులు పండించిన చివరి గింజ వరకు కొనుగోలు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ రత్నాకర్ రెడ్డి, వ్యవసాయ అధికారి రమేష్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మాజీ మండల సర్పంచ్ ఫోరం అధ్యక్షుడు Naveen, PSCS vice chairman Pandu Naik, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడిల సుమిత్ర సుధీర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు లక్ష్మారెడ్డి కుమార్, అమరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్, బీఆర్ఎస్ మండల యూత్ అధ్యక్షుడు నరేష్ గౌడ్, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మాజీ ఎంపీటీసీ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ రాములు, మాజీ మండల కో ఆప్షన్ సభ్యుడు సలావుద్దీన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా రైతులకు చాలామందికి రాలేదు. మరి ఆ బోనస్ విషయంలో కూడా తగిన చర్యలు తీసుకోవాలని, బోనస్ సకాలంలో వచ్చేటట్టు చూడాలని చెప్పి ఈ సెంటర్లో ఈ సన్న వడ్లకు సంబంధించి కూడా ఒక కౌంటర్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
సదాశివపేట ప్రభాకర సంఘంలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ గారికి నేడు మార్కెట్ యార్డ్లో సహకార సంఘం పరపతి సంఘం తరఫున నేడు వడ్ల కొనుగోలు కేంద్రము సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి రైతులందరూ మండలంలోని రైతులు దీన్ని వినియోగించుకుని తేమ శాతం 12% వచ్చేకుండా తీసుకురావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి మరియు మండల నాయకులకు, పట్టణ నాయకులకు అందరికీ నమస్కారం.
శివో నామ రూపాభ్యం యాదేశ స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ యుగం స్మరామి యత్ర యోగేశ్వరాపాదో తత్ర మహాగణపతి దేవతాభ్యో నమో నమః. గణానాం త్వా నక్షత్రేషు ఉపయోగేషు ఉపకరణే మంగళ విశేషణ విష్టాయాం శుభదో శ్రీమాన్ అస్య తెలంగాణ రాష్ట్రే నానా గోత్రోద్భవాయాం నానా నామధేయస్యాం సహ కుటుంబస్య సహ పరివార సహ బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయభయాైరారోగ్యేతు. ఓం కలశస్య ముఖే రుద్రకంఠే విష్ణు సమాసితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే.